ఈ మధ్య తరచు మీరు వినే ఉంటారు, ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అని ఒకటి వచ్చింది. అలాగే చాలామంది ఏమనుకుంటారంటే నేను వెయిట్ తగ్గాలి అంటే ఒక మీల్ స్కిప్ చేసేస్తే సరిపోతుంది అనుకుంటారు. అది బ్రేక్ఫాస్ట్ అవ్వచ్చు, లంచ్ అవ్వచ్చు, డిన్నర్ అవ్వచ్చు. కొంతమంది రెండు మీల్ స్కిప్ చేసేసి ఒక పూట తినేసి ఊరుకుంటుంటారు. అయితే ఇది కొంతవరకు హెల్ప్ అవుతుంది. చాలామందికి తెలియంది ఏంటంటే ఇలా చేయటం వల్ల డిఫరెంట్ హార్మోనల్ ఫ్లక్చుయేషన్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కొంతమందికి మూడు పూటలు తింటే కానీ అతని బాడీ సరిగ్గా వర్క్ చేయకపోవచ్చు. కొంతమందికి ఒక మీల్ తిన్నా కానీ బాడీ వర్క్ చేయొచ్చు. బాడీ టు బాడీ డిఫర్ అవుతుంది. బట్ ఇవి ఏవి చేసినా ఒక న్యూట్రిషనిస్ట్ సూపర్విజన్లో కానీ డైటీషియన్ సూపర్విజన్లో కానీ చేయాలి. ఎందుకంటే వాళ్ళకి ఒక ఐడియా ఉంటుంది, డైలీ ఫాలోఅప్ చేస్తారు, వాళ్ళకి వచ్చిన సిమ్టమ్స్ ఏంటి, వాళ్ళకి వచ్చే లోపల ఎక్స్పీరియన్స్ అవుతున్న ఫీలింగ్ ఏంటి, ఆ ఫీడ్బ్యాక్ ఇస్తారు. కాబట్టి అది తగ్గించవచ్చా మీల్ని పెంచొచ్చా అన్నది సెకండ్. అసలు కంప్లీట్గా మీల్ని స్కిప్ చేయడం అన్నది it's not advisable. ఎందుకంటే ఎస్పెషల్లీ బ్రేక్ఫాస్ట్ ఎవరైతే స్కిప్ చేస్తారో వాళ్ళకి డే అంతా డల్గానే ఉంటుంది. నా డే కంప్లీట్గా ఎనర్జెటిక్గా ఉండాలి అంటే బ్రేక్ఫాస్ట్ చాలామంది కంపల్సరీ, అందరికీ కంపల్సరీ. ఇన్ఫ్యాక్ట్ మేము అబ్జర్వ్ రీసెర్చ్లో మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఎవరైతే బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేస్తారో లేకపోతే లేట్గా తింటారో, పది పదకొండింటికో పదకొండున్నరకు, చాలామంది పొద్దున్న తొమ్మిదింటికి లేచి పదింటికి లేచి పదకొండింటికి లేచి అప్పటికప్పుడే బ్రేక్ఫాస్ట్ చేసేసి లంచ్ మూడింటికి నాలుగింటికి చేసి డిన్నర్ పదింటికి చేస్తారు.
హ్మ్.
సో ఈ డిఫరెన్స్ వల్ల కూడా బ్రేక్ఫాస్ట్ ఎవరైతే స్కిప్ చేస్తున్నారో వాళ్ళకి షుగర్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే వీళ్ళల్లో ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది పెరిగే అవకాశాలు ఉంటుంది. ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఎప్పుడు పెరుగుతుంది అంటే పొట్ట చుట్టూ వేస్ట్ సర్కంఫరెన్స్ పెరిగే కొద్దీ ఇన్సులిన్ రెసిస్టెన్స్ పెరుగుతుంది. ఇన్సులిన్ రెసిస్టెన్స్ పెరిగింది అంటే థైరాయిడ్ రావచ్చు, బ్లడ్ ప్రెషర్ పెరగచ్చు, షుగర్ రావచ్చు, డిఫరెంట్ హార్మోనల్ ఫ్లక్చుయేషన్స్ రావచ్చు, ఆడవాళ్ళు అయితే పీసీఓడి కూడా రావచ్చు. సో ఈ any anything related to hormones, హార్మోన్స్కి సంబంధించిన ఏ ఇష్యూ అయినా తలెత్తొచ్చు అనమాట. సో కాబట్టి బ్రేక్ఫాస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. బ్రేక్ఫాస్ట్ తినకుండా అసలు డే అనేది స్టార్ట్ చేయొద్దు. సో మీల్ స్కిప్పింగ్ అన్నది అది బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ డిన్నర్ కానీ చేయటం వలన బాడీకి న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ ఎక్కువ అవుతాయి. కానీ మనకి కొంత రిలీఫ్ అంటే వెయిట్ తగ్గాలనుకున్న వాళ్ళకి కొన్ని రోజులు ఆ ఎఫెక్ట్ చూపించవచ్చు, కానీ తర్వాత మళ్ళీ వాళ్ళకి క్రేవింగ్స్ అనేవి ఎక్కువ అయిపోతాయి.
ఓకే.
సో క్రేవింగ్స్ ఎక్కువ అవడం వల్ల ఏం చేస్తారంటే ఏ టైంలో ఆకలేస్తే ఆ టైంలో ఏదో ఒకటి తినేస్తారు, ఎదురుకుండా ఏది కనబడితే తినేస్తారు. తినేది ఇప్పుడు తినకుండా ఎక్కువగా తినేస్తారు. సో బింజ్ ఈటింగ్ అంటాం అనమాట.
హ్మ్. హ్మ్.
సో ఆ క్రేవింగ్స్ వల్ల బింజ్ ఈటింగ్ ఎక్కువైపోతుంది. సో ఒక రెండు గులాబ్ జాములు తినాల్సింది నాలుగైదు గులాబ్ జాములు తినేయచ్చు. జనరల్గా మీల్ స్కిప్ చేయకుండా తింటే రెండు గులాబ్ జాములతో సరిపెట్టుకోవచ్చు.
హ్మ్.
అది స్కిప్ చేయడం వల్ల నాలుగైదు వెళ్ళిపోవచ్చు. సో అలా కూడా వెయిట్ పుట్ ఆన్ అయ్యే అవకాశాలు ఉంటాయి.
ఓకే. ఇప్పుడు స్నాక్స్ అన్నవి కూడా చాలా మంది పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ తింటుంటాం సార్. సో దానివల్ల కూడా వెయిట్ లాస్ అన్నది వెయిట్ ఎక్కువ అవుతుందా?
స్నాకింగ్ అది ఇది కూడా మంచి పాయింట్ అది. సో స్నాక్ అనేది జనరల్గా మనకి morning eleven A M, evening five P M ఇది టైమ్స్. మార్నింగ్ స్నాక్ అంటాం, ఈవినింగ్ స్నాక్ అంటాం.
బ్రేక్ఫాస్ట్కి లంచ్కి మధ్యలో స్నాక్, ఒక మిడ్ మార్నింగ్ స్నాక్ అంటాం. ఈవినింగ్ స్నాక్ అంటే లంచ్కి డిన్నర్కి మధ్యలో ఒక స్నాక్, ఈవినింగ్ స్నాక్. ఈ స్నాక్ అన్నది ఎప్పుడు అవసరం నాకు అన్నది నేను తెలుసుకోవాలి. నాకు ఎప్పుడు అవసరం అంటే నాకు ఆ టైంలో ఆకలేస్తే అవసరం. అవసరం లేకపోయినా కూడా నేను స్నాక్ కాబట్టి ఆ టైంలో నేను స్నాక్స్ తీసుకోవాలన్నారు కాబట్టి నామకే వాస్తే తీసుకోవద్దు, ఆకలేస్తే తీసుకోవాలి.
హ్మ్.
అయితే హెల్తీ ఆప్షన్స్ చూస్ చేసుకోవాలి. పాయింట్ వన్, రోజు సమోసా తినాల్సిన అవసరం లేదు. ఒకరోజు సమోసా తింటే నెక్స్ట్ రోజు స్ప్రౌట్స్ తినండి.
హ్మ్.
బాయిల్ చేసిన స్ప్రౌట్స్ తిని కొంచెం కావాలంటే కొంచెం ఒక వన్ టీ స్పూన్ గీ వేసుకుని దాన్ని కొంచెం లైట్గా ఫ్రై చేసుకుని ఉప్పు కారం వేసుకుని తినండి. ఇది బెటర్. ఇంకా ఒక హ్యాండ్ఫుల్ ఆఫ్ స్ప్రౌట్స్. నెక్స్ట్ రోజు ఒక హ్యాండ్ఫుల్ ఆఫ్ సోక్ చేసిన వాల్నట్స్, ఆల్మండ్స్ తినండి. ఆ నెక్స్ట్ రోజు ఒక బ్రెడ్ ఆమ్లెట్ వేసుకుని తినండి. ఆ నెక్స్ట్ రోజు సంథింగ్ ఒక జ్యూస్ తాగండి, లేకపోతే ఒక సూప్ తాగండి. ఇప్పుడు day by day మార్చుకుంటూ ఉండాలి.
సో ఒకటే రొటీన్ కాకుండా day by day మార్చుకుంటూ ఉంటే మనకి బావుంటుంది.
ఎందుకంటే ఇప్పుడు నేను ఇవాళ సమోసా, రేపు బజ్జీ, ఎల్లుండి మిక్చర్ తింటే ఏమవుతుంది అంటే శనగపిండి ఎక్కువ అయిపోతుంది. At the same point of time చాలా డైజెషన్ ఇష్యూస్ రావచ్చు, బ్లోటింగ్ ఇష్యూస్ వస్తాయి చాలామందికి, అల్సర్స్ ఫామ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. Because heavy చాలా ఎక్కువగా మోతాదులో స్పైసెస్ని వాటిని తినడం వలన అండ్ సరిగ్గా అమౌంట్ ఆఫ్ వాటర్ తీసుకోవడం వల్ల కూడా వెయిట్ పెరిగే అవకాశాలు ఉంటాయి.
హ్మ్.
అండ్ ఈ స్నాకింగ్ అలవాటు అయ్యే కొద్దీ పెరుగుతుందే కానీ తగ్గదు. సో ఒక్కసారి పెరిగాక తగ్గించుకోవాలంటే చాలా కష్టపడాలి.
హ్మ్.
సో మనకి అది పెరగక ముందరే అసలు నేను స్నాకింగ్ అనేది నేను ఎంత కంట్రోల్ చేసుకోవాలో తెలుసుకుంటే, నేను తీసుకునే పదార్థాలు బట్టి, నాకున్న టేస్ట్ బట్టి నేను ఒక వారం రోజులు ఆరు రోజులు నేను మంచిగా తింటే, ఒక రోజు మీరు ఏదన్నా అటు ఇటు మీరు జంక్ ఫుడ్ తిన్నా కానీ పర్వాలేదు. బట్ ఇప్పుడు మేజర్ పోర్షన్ జంక్ ఫుడ్ తిని ఒకటో రెండో రోజులు హెల్తీ ఫుడ్ తింటున్నారు. సో దీనికి చాలామంది నేను చాలా హెల్తీ డైట్ చేసేసుకుంటున్నాను ఫీల్ అవుతున్నారు. సో అలా కాకుండా మేజర్ పోర్షన్ అనేది హెల్తీ డైట్ తీసుకుని ఒక thirty seventy five twenty five percent అని నేను చెప్పగలుగుతాను.